Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? చెప్పాను కదండి నిన్న రంజాన్ దావత్ ఇస్తున్నానని చెప్పేసి. నేను నాగిని దగ్గరుండి వంటలన్నీ కంప్లీట్ చేసుకున్నాము. అక్క వాళ్ళు అందిస్తూ ఉన్నారు. వంట అయితే మేమే చేసామన్నమాట. చాలా చాలా బాగా కుదిరాయి వంటలు అయితే. సూపర్ అంటే సూపర్ టేస్టీగా వచ్చాయి. మసాలాలన్నీ తక్కువగా వేసేసి చక్కగా చేసామన్నమాట. రోజంతా ఉపవాసంతో ఉన్న వాళ్ళకి ఒక్కసారిగా ఇది తింటే కొంచెం వేడి చేయదు అండ్ ఎక్కువ ఫుడ్ తీసుకుంటారు. ఎక్కువ మసాలా వేసి చేస్తే మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది అని చెప్పేసి తక్కువ తక్కువ మసాలాతోని చాలా చాలా టేస్టీగా చేసామన్నమాట. తర్వాత వంటలన్నీ కంప్లీట్ చేసేసుకొని అవన్నీ ఒక పక్కకు పెట్టేసుకున్న తర్వాత ఇంకా చిన్న చిన్నవి అంట్లు అవుతూ ఉంటాయి కదా, అవన్నీ ఇంకా మేమిద్దరం తోటి కోడళ్ళం కూర్చొని తోముతూ ఉన్నాం. తోమి ఒకళ్ళని కడుగుతూ ఉన్నాం, ఒకళ్ళని తోముతూ ఉన్నాం అనమాట. ఇంకా నన్నమ్మకు వచ్చేసి మేము 5 కేజీల చికెన్ తీసుకుంటే 200 గ్రాముల కార్జాలు, లివర్లు అంటాం కదా అవి, దెబ్బకాయలు అవన్నీ వచ్చాయన్నమాట. వాటన్నిటిని శుభ్రంగా కడిగేసి మంచిగా నూనెలో అయితే వేపి ఫ్రైలా చేసిందనమాట, ఉడకబెట్టేసి. చాలా చాలా టేస్టీగా వచ్చాయి. నేను ఒకటే పీస్ తిన్నాను, మిగిలినవన్నీ ప్రిన్సీ పిల్లలంతా తినేసారనమాట. సో ఇంకా అప్పటికప్పుడే అయిపోయిందండి ఫ్రై అయితే. సో ఇంకా మేమైతే అంట్లు తోముతూ ఉంటే అక్క అయితే ఆ కర్రీ చేసింది. ఆ ఒక్కటే కర్రీ అక్క చేసింది, మిగిలిందంతా మేమే వంటలు చేసుకున్నాం. వాళ్ళు కూరగాయలు కట్ చేసి ఇచ్చి మసాలాలు అవి ఇవి అందించారనమాట. నిజంగా చెప్తున్నాను, మేము చేసామని గొప్పగా చెప్పుకోవడం కాదు, కానీ వచ్చిన వాళ్ళంతా తినేసి మంచి కాంప్లిమెంట్ ఇచ్చారనమాట. ఫుడ్ అయితే చాలా టేస్టీగా వచ్చిందని చెప్పేసి. ఇంకా వాళ్ళు రావడానికి కొంచెం టైం పడుతుంది, 8కి అలా వస్తారనమాట నమాజ్ చదువుకొని. ఎందుకంటే అప్పుడే రోజా విప్పుతారు కదా, ఇంకా ఏమి తినాలనిపించదు, ఫస్ట్ వాటర్ అయితే తాగేస్తారు ఎక్కువగా. అందుకనే ఇంకా వాళ్ళు రావడానికి కొంచెం టైం ఉండే అనమాట. అలా కాసేపు వెయిట్ చేశాక ఇంకొక్కొక్కరిగా రావడం స్టార్ట్ చేశారు, ఒక్కొక్కరిగా వస్తూ ఉన్నారు. సో అందరినీ చూపించడం బాగోదు కదా, కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. అందుకనే కొంతమంది అయితే అలా చిన్న చిన్న క్లిప్స్ అయితే తీశాను, నాకు గుర్తుగా ఉంటుంది కదా మా ఇంట్లో మేము ఇలా భోజనాలు పెట్టుకున్నామని. అండ్ మేమైతే ఇది కొత్త కాదండి, నేనైతే ప్రతి సంవత్సరం రంజాన్కి నాకు తోచింది, దేవుడు నాకు ఎంత వీలుంటే అంతవరకు అయితే నేను చేసుకుంటూ వస్తున్నాను అనమాట. సో రోజా ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా మేమైతే ఫుడ్ వండి పెట్టి ఇస్తామన్నమాట. కుదిరితే మేము మా ఇంట్లోనే చేతులు కడిగించుకుంటాం, లేకపోతే వండి వాళ్ళకి ఇస్తే వాళ్ళన్న తింటారు. సో ప్రతి సంవత్సరం గత 4 సంవత్సరాలకి ఇది కంటిన్యూ అవుతూ వస్తుందన్నమాట. ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్. ఈరోజు మా అక్క మా ఇంటికి వస్తుంది. అక్క అంటే మీలాగే మీలో నుంచేలే నాకు సొంతంగా దగ్గరైన వ్యక్తి అనమాట. ప్రియ అక్క వస్తుంది బెంగళూరు నుంచి వెళ్ళి. సో వచ్చేసారు ఆల్రెడీ, వాళ్ళు విజయవాడలోనే ఉన్నారు. ఈరోజు మా ఇంటికి వస్తున్నారనమాట. నిన్న ఫంక్షన్ అంతా కంప్లీట్ అయిపోయింది కదా, ఫుల్ క్లమ్జీగా అయిపోయింది ఇల్లంతా, చాలా చిందరవందరగా ఉంది. ముందైతే ఇల్లంతా ఎలా ఉందో చూపిస్తాను, తర్వాత దాన్ని అంతా ఎలా ఏమంటారు సర్దుకున్నాను అనేది కూడా చూపిస్తాను. ఇంకా మేమంతా చిన్న చిన్న అంట్లన్నీ తోమేసాం కదండి, పెద్ద పెద్దవి ఉన్నాయి కదా డేక్షాలు అవన్నీ. సో అవైతే నేను ఇంకా బయట మనిషిని పెట్టుకొని అయితే తోమిచ్చేసుకున్నాను. ఆవిడ మొత్తం క్లీన్ చేసి వెళ్ళారనమాట. సో పెద్ద డేక్షాలన్నీ ఆవిడ తోమేశారు. ఇంకా ఇవన్నీ సర్దుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి బెడ్రూము. లేచాం కానీ ఇంకా పక్క బట్టలు కూడా ఏం ఎత్తలేదు, జస్ట్ బ్రష్లు చేసి ఫ్రెష్ అప్ అయి ఉన్నాం అంతే. ఇంకా బెడ్రూమ్ అంతా సర్దాలి, ఇల్లంతా ఊడ్చుకుంటూ రావాలి. పిల్లలు కూడా ఇంకేం తినిపించలేదు, ముందు వాళ్ళకైతే తినిపించాలన్నమాట. నెక్స్ట్ ఇంకా ఈ హాల్ విషయానికి వస్తే నైట్ అంత చిందరవందరగా ఏం అవ్వలేదు, కాకపోతే ఎక్కడ ఉండాల్సిన వస్తువులు అక్కడ లేవు, కొంచెం అటు ఇటుగా అయ్యాయి అనమాట. అవన్నీ సర్దుతూ ఉన్నాను. నైట్ మొత్తం ఊడ్చేసామన్నమాట. ఇప్పుడు ఒకసారి తడి మాపు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా బట్టలు నిన్న ఉతికి అక్కడ ఆరేసాను కదండి, అవి కూడా మడత పెట్టాలి. చాలామంది నాకు అట్లా ఎదురుగా ఇంటికి ఎదురుగా బట్టలు ఆరేద్దని చెప్పారు. సో నేను ఆ ప్లేస్ అయితే మార్చేస్తాను. ఇంకా పనంతా చేస్తూ వీడియో తీయడం అసలు అవ్వనే అవ్వదండి, అలా అవ్వలేదు, అందుకే షూట్ చేయలేదు. ఇల్లంతా క్లీన్ చేసిన తర్వాత మ్యాట్లు మార్చేటప్పుడు చూపిస్తున్నాను. మొత్తానికి మా ఇంట్లో ఈరోజు కొత్త మ్యాట్లు వేసే టైం వచ్చేసింది. సో పాత మ్యాట్లన్నీ తీసేసి కొత్త మ్యాట్ అయితే వేశాను. ఇప్పుడు ఇల్లు చూడండి ఎంత నీట్గా సర్దుకున్నాను అనేది మీకైతే ఫైనల్గా చూపిస్తున్నాను. నిజంగా చాలా చాలా టైం పట్టిందండి ఇదంతా సర్దడానికి. ఏమో తెలియకుండా వంటగదిలో ఇంకెక్కువ పట్టిందనమాట. మొత్తం గ్రాసరీస్ ఈ డబ్బాలన్నీ వెనక ముందు అలా అయిపోయాయి అనమాట. వాటన్నిటిని మళ్ళీ ఎప్పటిలాగే ఒక ఆర్డర్లో పెట్టేసుకొని మొత్తం తూడ్చేసి కౌంటర్ టాప్ మీద ఉన్న వస్తువులన్నీ ఎక్కడెక్కడ సర్దేసి చక్కగా తూడ్చుకుంటూ వాటి ప్లేస్లో పెట్టేసి వచ్చేసరికి చాలా టైం పట్టిందనమాట. మొత్తం ఇదిగోండి ఈ రూమ్ నుంచి అలా ఊడ్చుకోవడం మొదలు పెడితే మొత్తం బయట దాకైతే ఊడ్చేసాను. ఇది వచ్చేసరికి హాల్లో అనమాట. నాకు ఇదంతా అయిపోయిన తర్వాత దివాన్ కాటు కొంచెం మంచిగా అనిపించలేదు, సో అది మార్చాను. ఆ మ్యాట్ వేసాను, ఇంకా ఆ మ్యాట్ తీయలేదు, అది కూడా తీయాలి. అది కూడా తీసేసాక మళ్ళీ ఫైనల్ లుక్ మీద అయితే షేర్ చేసుకుంటాను. ఆ మ్యాట్ అయితే అక్కడ వేసేసాను అనమాట. ఇంకా సగమే ఊడ్చాను ఇల్లు, అక్కడ దాకా ఊడ్చింది మీకు చూపించాను. అక్కడి నుంచి మ్యాట్లు వేసుకుంటూ వస్తున్నాను. ఇది కూడా పూర్తిగా ఊడ్చేసిన తర్వాత మీతో అయితే చూపిస్తాను. అక్క వస్తుంది, అక్కని కాదు ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తున్నారంటే ఫస్ట్ వాళ్ళకి మన ఇల్లు చాలా అందంగా కనిపించాలి. వాళ్ళు కూడా రాగానే అబ్బాయి ఏంది ఇదంతా అనిపించకుండా కొంచెం పీస్ఫుల్గా ఉండాలి అనిపించింది కదా. సో అందుకే మొత్తం అయితే సర్దేస్తున్నాను. మామూలుగా అయితే మనకి ఏదైనా ఫంక్షన్ జరిగితే ఒకరోజు ముందు లేదంటే ఎక్కువ పని చేస్తే ఆ నెక్స్ట్ డేకి ఏమనిపించింది, అబ్బా ఇప్పుడు రెస్ట్ తీసుకుంటూ పోయిద్ది అనిపించింది కదా. సో అలాగే నాకు ఉండే, కానీ అక్కోళ్ళు వస్తున్నారు కాబట్టి ఓపిక అట్లా వచ్చేసింది నాకు చేతుల్లోకి, గబా గబా సర్దుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడ అంట్ల స్టాండ్ ఇక్కడ వద్దు అన్నారు, కొంచెం టైం పట్టిద్దండి, ఒక 1 వీక్ అలా పట్టిద్ది అనమాట. 1 వీక్ లోపల మొత్తం ఇంకా సెట్ అయిపోతాయి. సర్దుకుంటూనే వస్తున్నాను 1 by 1. ఇంకా అక్కడ ప్యూరిఫైర్ పెట్టాం కదా, కొంచెం వైర్లు అవన్నీ అగ్లీ కనిపిస్తున్నాయి. వాటన్నిటికైతే ట్యాగ్లు వేస్తున్నారు నాగి అయితే. నేను ఇలా చుట్టాలు ఎవరైనా వస్తే ఇల్లు ఇలా సర్దుకుంటాము, ఇలా పెట్టుకుంటాము అని నేను అంటా ఉంటే మా ఫ్రెండ్స్ అమ్మ అంటుంది, రోజు చుట్టాలు వస్తే బాగుంటుంది కదా మమ్మీ, రోజు నీట్గా ఉంటుంది ఇల్లు అని చెప్పేసి అని అంది. భలే నవ్వు వచ్చేసింది నాకైతే. చూసారా, దివాన్ కాట్ కూడా మొత్తం మార్చేశాను. ఇంకా కొంచెం ఇడిచిన బట్టలు అవి ఉన్నాయి, ఒక మూలకైతే అలా పెట్టేశాను. ఇంకా నిన్న ఫంక్షన్కి కొంచెం నీళ్ళు ఎక్కువ ఖర్చు అవుతాయి కదా, సో అలా నీళ్ళన్నీ అయిపోయాయి. అసలు టైం బాగాలేదు ఇవాళ, అసలు నీళ్ళే రాలేదన్నమాట. మధ్యాహ్నంకి ఎప్పటికో వచ్చాయి. సో పొద్దున్నే వస్తాయి మాకు, రానే రాలేదు. ఇంక ఇక్కడ పిల్లలిద్దరికీ ఫ్రెష్ చేయించేసి వాళ్ళిద్దరికైతే బట్టలు వేసేసాను. లక్కీ ఆడి కొత్త అనమాట. వాడిని డ్రెస్ చూపించమంటే బో తిరుగుతూ ఉన్నాడు, ఎంత చూపిస్తున్నాడు. వీడికైతే ఊరికూరికే చేతులు లెగుస్తాయండి, నేను అరుస్తానే ఉంటాను. ఇంకా మా ఫ్రెండ్స్ ఏమో అసలు పట్టించుకోదు, వాడికేమో ఊరికే చేతులు లెగుస్తూ ఉంటాయి. కానీ అది మంచి పద్ధతి కాదు, వాడికి గట్టిగా చెప్పాలి. సో ఇంక పిల్లలిద్దరికైతే ఫ్రెష్ చేయించాను. కానీ మేము ఫ్రెష్ అవ్వడానికి అయితే వాటర్ లేకుండా అయిపోయింది అనమాట.
నేను
I love you చెప్తున్నా వాడు చెప్పట్లేదండి, వాడికి తెగ సిగ్గులు వస్తున్నాయి. ఈమెమో సోకులు పోతుంది.
బావా ట్యాగ్లా ఆ వైర్ కనపడకుండానా? కనపడిద్ది కానీ బయటికి రాదు, దానికి సెట్ అయిపోయింది.
అగ్లీగా లేకుండా నీట్గా ఉంటుంది.
బియ్యం అయితే కడిగి పెట్టేశానండి. పప్పు పొయ్యి మీద పెట్టేసేయాలి. అక్క వాళ్ళు బ్రాహ్మిన్స్ కదా, సో చికెన్ అలాంటివి అయితే ఏమి ఉండొద్దు. నేనేంటంటే అక్క వాళ్ళు ఎక్కువసేపు ఉండరు, వచ్చి ఒక 1 or 2 hours అట్లా ఉండి వెళ్ళిపోతారనమాట.
అవునా?
మనకి దగ్గరలో డిలైట్ దాబా చాలా ఫేమస్. డిలైట్ దాబాను ఏంటి శౌర్యానా కాదు, శర్మ దాబా.
మౌర్య శర్మ నాన్ వెజ్కి స్పెషల్,
ఈ రెండు వెజ్ వెజిటేరియన్కి వెజ్కి స్పెషల్ అనమాట.
వెజ్కి స్పెషల్. ఎక్కడెక్కడి నుంచో వస్తారు.
ఎక్కడెక్కడి నుంచో వస్తారు. సో వాళ్ళు వచ్చినప్పుడు అక్కడి నుంచి అయితే ఆర్డర్ పెడతాను. రైస్ ఎందుకంటే కర్డ్ రైస్ కొంచెం తింటారు కదా, సో అందుకనే రైస్. ఆ ఇత్తడి గిన్నెలో మేము అన్నాలు తప్ప ఇంకా వేరే నీచు కూరలు ఏమి వండలేదనమాట.
మా సెదిరేది మా చిన్నది తొన్నీరు
అందుకనే ఇంకా అందులో అయితే బియ్యం కడిగి పెట్టేశాను. వచ్చాక అన్నం పొయ్యి మీద పెట్టేస్తాను. పెరుగు డబ్బా తీసుకొచ్చేసాను. ఇదన్నమాట. నిజంగా రోజు చుట్టాలు వస్తే ఎంత బాగుంటుందో, ఇల్లు ఎప్పుడు నీట్గా ఉంటుంది అనమాట కదా. మ్యాట్ కూడా తీసేసి కొత్త మ్యాట్ వేసానండి.
ఫ్రెండ్స్
చాలా ఎదురు చూస్తున్నా మాకు ఎప్పుడు వచ్చిద్దా అని.
ఫ్రెండ్స్, ఇప్పుడు మమ్మీ ఒక డైలాగ్ చెప్పింది కదా,
ఏమని, రోజు చుట్టాలు వస్తే బాగుంటారనా?
ఎందుకంటే ఇల్లు నీట్గా ఉంటుంది కదా, అందుకు
అవునరా, అవేరా నేననేది.
క్లీన్ చేస్తారు కదా మళ్ళీ.
కొంచెం ఇప్పుడు నిన్న పనంతా చేశాను కదమ్మా, ఏమనిపించింది? రెస్ట్ తీసుకోవాలనిపించింది. భోజనాలు పెట్టుకున్నాం కదండి. ఇవాళ ఏంటంటే ఆటోమేటిక్గా నిన్న బాగా పనిచేసాం కదా, కాసేపు రెస్ట్ తీసుకుందామని రిలాక్స్ అవుతామన్నమాట. కానీ అక్కోళ్ళు వస్తున్నారని చెప్పేసి అలా కాదు, మొత్తం దబదబ రపరపలు ఆడిచ్చేసారనమాట పని. గట్టిగా ఎంతసేపట్లో ఒక 1.5 అవర్లో కంప్లీట్ చేశాను. ఈ లోపు వెళ్ళి బావగారికి బట్టలు కూడా తీసుకొని వచ్చారు. వీళ్ళకి స్నానాలు రెడీ చేయించడం, ఇల్లు ఉడచడం, అంట్లు సర్దడం, ట్యాంక్లో నీళ్ళు
టూ టౌన్ వెళ్ళి బట్టలు తీసుకొని వచ్చా. ట్యాంక్లో నీళ్ళు అయిపోవటం,
స్నానం మొత్తం లక్కీకి నేనే చేపించా ఫ్రెండ్స్.
అయిపోవడం అన్నీ అయిపోయినాయి. నేనే స్నానం చేయలేదండి, ఇంకా నీళ్ళు లేవు అందుకని.
ఫ్రెండ్స్, లక్కీకి వాడతావు, నేనే చూపించా.
ఇవి కూడా తెచ్చి
అబ్బా అంత సీన్ లేదు లేరు. పుడుగు పుడుగని 2 చెంబులు పోసి సబ్బు రుద్దేలోపు నేను వెళ్ళానండి.
అప్పుడు వచ్చా.
స్పేస్ సిల్క్ శారీస్ ఎలా ఉన్నాయి?
స్పేస్ అంత శారీ అందుకో. నిజంగా ఇది కనుక మిస్ అయితే మంచి శారీ మిస్ అయినట్టు. నేను క్లాత్ ఎలా ఉంటుందని వచ్చిన తర్వాత పట్టుకొని చూస్తే అసలు the best బీరువాలో ఉండాల్సిన శారీ ఇది.
పెంచి పెంచి కొత్త స్టాక్ వచ్చింది.
క్లాత్ ఎంత సాఫ్ట్, ఈ పార్టీ వేర్ కానీ ఏదైనా రిసెప్షన్కి దానికి మంచి బ్లౌజ్ వేసి వర్క్ బ్లౌజ్ వేస్తే highlight saris.
కొత్త స్టాక్.
Pure pure space.
pure అసలు ఆ క్లాత్ షైనింగ్ అది ఏమన్నా. నేను త్రీ తీసుకున్నానండి, అంత బాగున్నాయి.
కొత్త స్టాక్ ఏంటి? Live stock live stock.
అక్క వేర్ చేసిన శారీ కూడా మల్మల్ Cotton మన దగ్గరదే.
మల్మల్ ఇది నేను అడుగుతున్నా తను తెప్పిమని, చాలా మంది దీనికి ఫ్యాన్స్ ఉన్నారు.
దగ్గర దగ్గర 30 శారీస్ తీసుకొచ్చా, ఒక్క పీస్ కూడా లేదు. అక్క ఈరోజు అదే కట్టుకొని వచ్చారనమాట.
ఇప్పుడు ఈరోజు అదే ఇవి నేను రెండో మూడో తీసుకున్నా, ఇంకా కావాలి అనిపిస్తుంది.
మస్తు హ్యాపీ.
అంత సాఫ్ట్, అసలు శారీ కట్టినట్టే లేదు.
చూసా మొత్తం కాటన్లో ఒకటని ఉంటుంది అని, కానీ నార్మల్ కాటన్ శారీస్ ఉన్నాయి కానీ మల్మల్ కాటన్ లేవన్నమాట. సో వస్తాయి, తెప్పిస్తాను అక్క.
షూర్.
అక్క వాళ్ళు వచ్చాక కింద కాసేపు కూర్చొని మాట్లాడుకున్న తర్వాత మళ్ళీ పైనకి తీసుకెళ్ళాను. అక్క కొన్ని చీరలు అయితే వాళ్ళ అత్తయ్యకి తీసుకున్నారనమాట. తర్వాత ఆ స్పేస్ సిల్క్ శారీస్ చూసేసి అసలు వదలనే వదలలేదు అక్క. దగ్గర దగ్గర 3 శారీస్ తీసుకున్నారు. చాలా చాలా ప్యూర్ స్పేస్ సిల్క్ శారీస్ అండి. 1100కి మన దగ్గర మంచిగా ఉంటే చాలా చాలా బాగున్నాయి, వితౌట్ బ్లౌజ్ అనమాట.
తర్వాత
తర్వాత కిందికి వచ్చేసాము. ఈ లోపు మ్యాగీ అయితే డిలైట్ డాబా నుంచి వెళ్ళి కర్రీస్ అండ్ పుల్కాలు తీసుకొని వచ్చారనమాట. అందరం కూర్చున్నాం, కలిసి మాట్లాడుకుంటూ హ్యాపీగా భోజనం అయితే కంప్లీట్ చేసుకున్నాం అనమాట. తర్వాత కాసేపు కూర్చొని మాట్లాడుకున్న తర్వాత అక్క వాళ్ళు ఇంకా వెళ్తామన్నారు. అప్పుడు నేను ఇంకా అక్కకి పసుపు కుంకుమ చీర గాజులు పెట్టి అయితే పంపించాను అనమాట. బావగారికి అక్కకి నాకున్నంతలో పెట్టుకున్నాను. చాలా చాలా హ్యాపీగా అనిపించేసింది. నన్ను కూడా అక్క నాకేది తగ్గినా కూడా పుట్టింటి వాళ్ళు ఎన్ని చేయాలో అన్ని చేసుకుంటూ వస్తున్నారనమాట. చాలా చాలా హ్యాపీ. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నాను అండి, మీ అందరి దగ్గర నుంచి ఇలాంటి ప్రేమ ఆదరణ అయితే లభిస్తుంది. చాలా చాలా హ్యాపీ అండి. నేనైతే దానికి చాలా రుణపడి ఉంటాను. ఎంత దగ్గరగా చూస్తారంటే చాలా వరకు చాలామంది 10 మందిలో ఒక్కరిద్దరు కొంచెం, 10 మందిలో కూడా 100 మందిలో ఒక్కరిద్దరే నాకు కొంచెం ఇదిగా మాట్లాడతారు. కానీ దగ్గర దగ్గర 97 మంది నన్ను అయితే పాజిటివ్గా తీసుకొని ఎంత మంచి సపోర్ట్ చేస్తారంటే చాలా చాలా రుణపడి ఉంటానండి మీ అందరికీ. Thank you so much అండి మీ లవ్ అండ్ సపోర్ట్కి. అలా మీ మధ్యలో నుంచి వచ్చిన వాళ్ళలో ఒకరే ప్రియా అక్క అనమాట. ఎంత హ్యాపీగా ఎంత బాగుంటారంటే నా కష్టం నా సుఖం అన్నీ చెప్పుకుంటాను, అన్నీ షేర్ చేసుకుంటాను అక్కతోనైతే. సో బెంగళూరు నుంచి వచ్చి ట్రిప్లో మా ఇంటికి కూడా రావడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది. బావగారికి అక్కకి అయితే నేను బట్టలు పెట్టుకున్నాను. అక్క అయితే ఎందుకు ఈ ఖర్చు, ఇప్పటికే చాలా ఖర్చుల్లో ఉన్నావు, అసలు వద్దు, ఉట్టి పసుపు కుంకుమ గాజులు ఇచ్చినా సరిపోయేది కదా, అందుకని లేదు నాకు నంతలో నేను పెట్టుకోవాలనిపించింది, నాకు అక్కకి పెట్టుకున్నాను. ఇంకా అలా అయితే ఒళ్ళో బట్టలు అయితే పెట్టేశాను. నాగి కూడా బావగారికి ఒళ్ళో బట్టలు పెట్టారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇద్దరికి కూర్చోబెట్టి చక్కగా ఒళ్ళో అయితే బట్టలు పెట్టుకున్నాము. ఇంకా కాసేపు కూర్చున్నాము, మాట్లాడుకున్నాము. ఇంక ఈలోపు క్యాబ్ అయితే బుక్ చేశారు. క్యాబ్ అతను అయితే వచ్చేసారనమాట. అక్క వాళ్ళు బయలుదేరి వెళ్ళాల్సిన టైం అయితే వచ్చేసింది. నిజంగా వెళ్ళిపోతుంటే మా అమ్మ వెళ్ళిపోతే ఎంత బాధ వేసిందో, అక్క వెళ్తున్నప్పుడు కూడా అంత బాధ వేసింది. పిల్లలు కూడా వచ్చిన దగ్గర నుంచి వెళ్ళేంత వరకు బావగారితో ఆడుతూనే ఉన్నారనమాట. బావగారు కూడా అసలు పిల్లల్లో పిల్లోడైపోయి ఎంతసేపు ఆడుకున్నారో చాలా మంచిగా అనిపించింది అనమాట. అమ్మకు కూడా ఫోన్ చేసి చెప్పాను. కానీ అమ్మకి నేను అక్క వచ్చిన తర్వాత నేను ఫోన్ చేయమంది నన్ను పొద్దున, నేను చేయడం మర్చిపోయాను అనమాట. ఇంకా క్యాబ్ అతను అయితే ఫోన్ చేశారు, వచ్చేసామని చెప్పేసి. ఇంకా అక్క అయితే ఇల్లు చూసి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, చాలా బాగా కట్టుకున్నామని చెప్పేసి అన్నారు. ఇంకా ఉంటాయి చిన్న చిన్నవి, నిదానంగా తీరితే టెన్షన్ పడకు అని చెప్పేసి ధైర్యం అయితే చెప్పారనమాట. ఉన్నంత దాంట్లో చాలా చక్కగా మంచి కట్టుకున్నామని చెప్పేసి అయితే అన్నారనమాట. చాలా హ్యాపీగా అనిపించేసింది. మా ప్రిన్స్ అమ్మకి లక్కీ కూడా వెళ్ళేటప్పుడు ఫుల్గా ఏడ్చారు. అక్క ఆటో ఎక్కి ఆటో అలా కదిలిందో లేదో ఫుల్గా ఏడ్చేశారనమాట. మా ప్రిన్సీకి స్కూల్ కూడా పంపించలేదు అక్క వాళ్ళు వస్తున్నారని చెప్పేసి. నిన్న అలా ఇంట్లో అందరికీ దావత్ తీయడము చాలా హ్యాపీయెస్ట్ విషయము. అండ్ ఈరోజు అక్క రావడం కూడా చాలా హ్యాపీయెస్ట్ విషయం. మీతో అయితే షేర్ చేసుకున్నాను. ఎలా అనిపించిందండి వీడియో? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఖచ్చితంగా మీ సపోర్ట్ అయితే ఇవ్వండి నాకు. మీకు తోచిన కామెంట్ పెట్టండి, హార్ట్ సింబల్ కానీ స్మైల్ సింబల్ కానీ. నేను ఇలాంటి సింబల్స్ పెట్టండి అనగానే కొంతమంది కామెంట్ చేయడం రాని వాళ్ళు కూడా అలాంటి సింబల్స్ అయితే పెట్టి కామెంట్ చేస్తూ ఉన్నారు. Thank you, thank you so much అండి. ఇదండి వాళ్ళ వీడియో. బాయ్ అండి. Thank you, bye bye, good night, all of you.